మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manamtv. నేను మీ కట్టకర్తి. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకం చౌదరి గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టవారు
సార్, ఇది అదానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి పదిహేడు వందల యాభై కోట్ల లంచం, ఇది అమెరికా ఏదైతే కేసు నమోదు చేసి ఆ అభియోగాలు ఉన్నాయో అవి భారతీయ రాజకీయాల్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి, పార్లమెంట్లో కూడా చర్చకు రాబోతున్నాయి. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి మీద ఎంక్వైరీ నడవాలని అప్పుడు విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా డిమాండ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి కాంగ్రెస్ నాయకురాలు షర్మిల డిమాండ్ చేస్తుంది. అర్ధరాత్రి పూట లేపి సంతకాలు పెట్టమన్నారని, అరాచకం చేశారని ఈవెన్ అప్పుడు విద్యాశాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా విషయాలు బయట పెడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఎంక్వైరీ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి భాగవతాన్ని బయటకు తీస్తారా, లేదా అదానీ కోసం వదిలేస్తారా?
కట్టవారు ఇక్కడ ఒక అంశాన్ని మనం పరిగణలో తీసుకోవాలి. అభియోగం మోపింది, విచారణ చేస్తుంది, చేసింది, ఆధారాలు ఇవి అని చెప్పని ఎవరు ఏ సమయంలో ఏ తారీఖు నాడు ఎవరిని కలిశారు, ఎంత ముట్ట చెప్పారు అని చెప్పని చాలా స్పష్టంగా ఆధారాలతో సహా పొందుపరిచి న్యాయస్థానంలో పెట్టింది అమెరికా వాళ్ళు,
అవును అవును అమెరికా ఇన్వెస్టిగేషన్స్,
అమెరికా ఇన్వెస్టిగేషన్స్ సంబంధించి. దానికి సంబంధించింది అజూరు సంస్థ, అక్కడ ఉన్నటువంటి అంటే స్టాక్ ఎక్స్చేంజ్ ఉంటుంది కదా, New York న్యూయార్క్ నమోదైన కంపెనీ, వాళ్ళ మీద అభియోగాలు వచ్చినాయి కాబట్టి మామూలుగా అయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగితే వాళ్ళు పట్టించుకోరు, ఆదాని గురించి అయినా వాళ్ళు పట్టించుకోరు.
New York stock exchange లో నమోదైన కంపెనీ. అవును, పట్టించుకోరు, వాళ్ళకి అవసరం లేదు.
కానీ వాళ్ళకు సంబంధించింది కాబట్టి ముదుపరులు వాళ్ళ వాళ్ళు నష్టపోతారు కాబట్టి ఇలాంటి కంపెనీల మీద ఏదైనా అభియోగాలు వస్తే దాన్ని దృష్టిలో పెట్టుకుని విచారణ మొదలుపెట్టారు. ఆ విచారణ మొదలుపెట్టిన సందర్భంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో అప్పటి అంటే ఎవరైతే ఉన్నారో సాగర్ అదా అదాని సమ అదాని అనే వ్యక్తి అదుపులో తీసుకున్నారు వాళ్ళు. రెండు వేల ఇరవై మూడులో అదుపులో తీసుకున్న తర్వాత చాలా విషయాలు అతని సెల్ ఫోన్ లో సంబంధించి ఏమైతే వివరాలు ఉన్నాయో ఇంకా చాలా విషయాలు కూడా డీకోడ్ చేసుకొని వాళ్ళు వివరాలన్నిటితో కూడి పొందుపరిచి న్యాయస్థానంలో పొందుపరిచారు వాళ్ళు. అదాని మీద ఈరోజు మీరు అన్నట్టు అభియోగం పెట్టారు.
అవును,
ఇంకోటి ఏంటంటే అదాని పదిహేడు వందల కోట్ల రూపాయలు పదిహేడు వేల కోట్ల రూపాయలు వివిధ అంటే అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి ఫైనాన్స్ కంపెనీలకు సంబంధించినటువంటి వాటి దగ్గర పెట్టుబడులు కూడా తీసుకోవడం కూడా జరిగింది.
పెట్టుబడులు తీసుకున్నాడు. అవును అవును
కాబట్టి ఆ బాధ్యత వాళ్ళకు ఉంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
సార్, అమెరికా కేసు ఎందుకు పెట్టింది అనేది క్లారిటీ సార్.
ఆ చెబుతాను దాని గురించి. వాళ్ళు ఇన్ని చేసిన వాళ్ళు ఇక్కడ ఆదాని కోసము, జగన్మోహన్ రెడ్డి కోసము, లేకపోతే మోడీ గారి కోసము, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోసము వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళకి వాళ్ళ గతంలో వాళ్ళ అధ్యక్షుడైనటువంటి బిల్ క్లింటన్ గారు అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అభియోగాలు వస్తే విచారించినటువంటి న్యాయస్థానాలు అవి, వాళ్ళకున్న చట్టాలు అంత పటిష్టమైనవి కాబట్టి వాళ్ళు నిస్సందేహంగా వాళ్ళ వరకు అంతవరకు వాళ్ళు చేస్తారు.
అవును
ఇక్కడ మీరన్నట్టు ఇక్కడ ఈ ప్రభుత్వాలు ఎంతవరకు చర్యలు తీసుకుంటాయి అనే దాని మీద ఆధారపడి ఉంది.
అవును.
ఇప్పుడు భారతదేశానికి మసకబారిచ్చింది ఎవరు? అదాని.
అవును.
దానికి సహకరించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
అవును.
కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించినంత వరకు ఇప్పుడున్న ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వాలు ఎంతవరకు చర్యలు తీసుకుంటాయని చెప్పి మీరు భావిస్తున్నారు నిస్సందేహంగా.
అవును. నేను అడుగుతుంది అది బేసిక్.
దానికి ఈ రోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎందుకు ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎందుకు ఎదురు చూస్తున్నారు అంటే, ఇదే అంశానికి సంబంధించి నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటిన అప్పటి పయ్యావుల కేశవ్ గారు, అప్పుడు శాసనసభ్యుడు, అలాగే ఈ పబ్లిక్ అకౌంట్స్ సంబంధించిన దానికి పిఎస్సి చైర్మన్ అయినటువంటి పయ్యావుల కేశవ్ గారు ఈ అభియోగాన్ని ఎత్తి గొంతెత్తి ఫస్ట్ సారి మాట్లాడింది ఆయన.
అవును. చైర్మన్. అవును. అవును.
దానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి సరైన వివరణ రాకపోతున్నందువల్ల ఆంధ్ర ప్రజలు ఇంత నష్టపోతున్నారని చెప్పని న్యాయస్థానంలో ఆయన, సిపిఐ నారాయణ గారు ఇద్దరు కూడా అభియోగాలు మోపారు. అంటే వాళ్ళకంటే ముందే ఇక్కడ అభియోగాలు మోపడం కూడా జరిగింది. మరి అభియోగాలు మోపిన సందర్భంగా ఇప్పుడు అంది వచ్చిన అవకాశం కూటమి ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కావచ్చు, లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి కావచ్చు, చక్కని అవకాశం.
దేశంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి కావచ్చు. అవును.
కాకపోతే ప్రజలందరూ ఏం భావిస్తున్నారంటే ప్రధాని మోడీ గారికి, అమిత్ షా గారికి అదాని కావాల్సిన వ్యక్తి కాబట్టి ఇది ముందుకు తీసుకెళ్తారా,
అదానికి కావాల్సినోడు. బేసిక్ అనుమానం ఉంది.
అదే అనుమానం ఉంది. అట్లానే ఆయన యొక్క సంస్థలకు సంబంధించి ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఆయన అసలు ఎవరు, ఏంటి, దీనికి ఏం సంబంధం అని చెప్పే విషయం కూడా ప్రజలకు అర్థమయ్యేటట్టు ఒక విషయం చెప్పాలి నేను. ఎందుకంటే గుజరాత్ సంబంధించినటువంటి అదాని రాజస్థాన్లో ఈ యొక్క పవర్ అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసే కేంద్రాన్ని ఏర్పాటు పెట్టుకున్నాడు.
సోలార్ ప్రాజెక్టు కేంద్రాన్ని పెట్టాడు.
ఆయన గుజరాత్తో ఒప్పందం చేసుకున్నాడు.
అవును.
గుజరాత్తో ఎంత ఒప్పందం చేసుకున్నాడు? రూపాయి తొంభై తొమ్మిది పైసలకి.
అవును.
కానీ ఒక ఒక యూనిట్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు కనుక ఇస్తా ఉంటే గుజరాత్కి వాళ్ళకి అయ్యే ఖర్చు, అంటే ఈ ట్రాన్స్మిషన్స్ కావచ్చు, ఈ పరికరాలకు కావచ్చు, వాళ్ళకి అయ్యే ఖర్చు ఒక్కొక్క దానికి పది పైసలు, ఒక మామూలుగా ఒక యూనిట్కి పది పైసలు వాళ్ళకి అయ్యేది.
ఓకే. ఓకే.
మరి అలాంటిది అంటే వాళ్ళకి రెండు రూపాయల తొమ్మిది పైసలకి వాళ్ళకి అందుతా ఉంది. సరే, మిగిలి వేసుకుంటారో వాళ్ళు ఎంత కమ్ముకుంటున్నారో అనేది, ఎంత ప్రజల మీద భారం వేసుకుంటున్నారో, ప్రభుత్వం భరాయిస్తుంది అనేది అక్కడ సంబంధించిన విషయం. మరి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసరికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందాలు ఎలా చేసుకున్నారు? రెండు రూపాయలు అర్ధ రూపాయలు ఎందుకు అదనంగా పెట్టారు?
అర్ధ రూపాయి ఎక్కువ పెట్టారు.
అక్కడి నుంచి ఇక్కడికి ఈ ట్రాన్స్మిషన్స్ ద్వారా మిషన్ ద్వారా తీసుకురావాలి అంటే ఎనభై పైసలు పడిద్ది. అంటే వాళ్ళ పది పైసలు పడితే ఇక్కడ ఎనభై పైసలు పడిద్ది. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన ఏంటంటే గుజరాత్లో కొన్న దానికి ఇక్కడ అదనంగా ఇంకొక ఇరవై శాతం అదనంగా కొంటున్నారు. అంటే ఇంకొక యాభై పైసలు అదనంగా ఇచ్చారు కదా. అక్కడ రూపాయి తొంభై తొమ్మిది పైసలు, ఇక్కడ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు, అంటే యాభై పైసలు అదనంగా చెల్లిస్తున్నారు.
అవును.
అంటే ఇంకొక ఇరవై శాతం అదనంగా ఇస్తున్నారు డబ్బులు.
డబ్బులు.
రెండోది, అక్కడికంటే ఇక్కడికి ఈ ట్రాన్స్మిషన్స్ కి ఎనభై రూపాయలు ఇస్తున్నారు అంటే ఎనిమిది శాతం ఎనభై శాతం ఎనిమిది వందల శాతం అధికంగా అధికంగా చెల్లిస్తున్నట్టే కదా.
అవును,
అక్కడ పది పది రూపాయలకు వచ్చేది ఎనభై పైసలకు వస్తుంది.
పది పైసలకు వచ్చేది ఇక్కడ ఎనభై పైసలు అంటే అంటే అంతే, ఎనిమిది రెట్లు.
అంటే అదే పది రూపాయలకు వచ్చేది ఎనభై రూపాయలు వేసుకోండి అంటే ఎంత పెరిగినట్టు? ఎనిమిది రెట్లు పెరిగినట్టు, ఎనిమిది వందల శాతం పెరిగినట్టే కదా. ఇంత ఖర్చు పెట్టుకొని మనం ఇక్కడ తెచ్చుకుంటా ఉంటే ఇన్ని మెగావాట్లు, ఇన్ని మెగా ఏడు వేల మెగా ఏడు వేల మెగావాట్లు మనం తీసుకుంటా ఉంటే మరి వీళ్ళు సంబంధించినంత వరకు దాన్ని ఎంత బార్గెన్ చేయాలి, ఎంత బేరాలాడాలి? మీరు ఎక్కడికైనా వెళ్తారు, ఒక వస్తువు చెబుతారు, ఒక వస్తువు పది రూపాయలు చెబుతాడు, మీకు అవి వంద వస్తువులు కావాలా, మీరేమంటారు?
తక్కువకి మనం అడుగుతాం, హోల్సేల్ రేట్కి అడుగుతాం.
అడుగుతాం కదా, అడుగుతాం కదా.
అవును అవును ఇస్తారు.
మరి వాళ్ళు ఇస్తారు కదా నిజంగానే. మరి ఇచ్చేటప్పుడు వీళ్ళు దీనికి సంబంధించి రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించింది ఇంత అవసరం, అధిక రేట్లు ఎందుకు పెట్టుకున్నారు? వీళ్ళు పొందుపరిచినట్టు, అమెరికా వాళ్ళు పొందుపరిచినట్టు ఆ లంచాలు ఆయన తీసుకున్నాడు కాబట్టి, ఆ లాభం ఆయన చేకూర్చింది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మేము సెకీతో ఒప్పందం చేసుకున్నాం, ఆదానితో ఎందుకు ఒప్పందం చేసుకున్నాం అన్నారు. ఆదాని మూడు పర్యాయాలు వచ్చి కలిశారని చెప్పిన వాళ్ళు పొందుపరిచారు. ఆదాని వచ్చి కలిసిన తర్వాత పదిహేనవ తారీఖు నాడు మీకు వస్తే పదహారవ తారీఖు నాడు ఆమోదించారు. అంటే సహజంగా ఏదైనా ఒప్పందాలు జరుగుతా అంటే, అంటే నిన్న చూసుకుందాం, ఒక చిన్న విషయం చెప్తా మీకు కట్టవారు. అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు రుణం ఇవ్వాలో అనుకున్నారు.
అవును అవును
ఎన్నాళ్ళు అవుతుంది అనుకోని
అనుకోని దాదాపు రెండు నెలలు అవుతుంది అనుకుంటా.
మరి వాళ్ళు వచ్చారు, పరిశీలన చేసుకున్నారు. ఎన్నాళ్ళు పట్టింది దాన్ని సంతకాలు పెట్టుకోవడానికి? అంటే ఇన్ని వివరాలు ఉంటే మీరు ఒక్క రోజులోనే ఎలా
అవును అవును, సహజంగా ఎక్కడైనా ఏదైనా అప్పు ఇవ్వాలన్నా ఏదైనా ఒప్పందం జరగాలన్నా ఇవి time taking process.
Time time మరి దానికి కానట్టు నాగులపల్లి శ్రీకాంత్ అనే వ్యక్తి అన్ని పర్యవేక్షణ చేశాడు. ఆయన ఆధ్వర్యంలోనే జరిగినాయి ఇవన్నీ. అప్పుడు అధికారి అనమాట ఆయన. ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి. ఆయన ఆధ్వర్యంలో ఇంకో తీసుకొచ్చారు, ఏకేవి భాస్కర్ అనే వ్యక్తిని తీసుకొచ్చి దీనికి సంబంధించి పెట్టారు. ఆయన ఒక రోజులోనంటే ఏడు గంటల ఏడు గంటల పైనే పై మాటతోటి ఇవన్నీ ఏమేం చేయాలని చెప్పని ఒక పత్రాన్ని తయారు చేశాడు.
అదే అర్ధ అర్ధరాత్రి పూట రేపు దెయ్యాలు తిరిగే టైంలో సంతకం పెట్టమని అడిగారట బాలినేని శ్రీనివాసరెడ్డిని. క్యా
సరే, మనం అంటే ఎక్కువ కాదు, ఆయన అర్ధరాత్రి పూట ఎవరితో మాట్లాడుతున్నారని కూడా అనుకున్నారు కదా ఇంతకుముందు.
అదేలే అదేలేండి, వైఎస్ అవినాష్ రెడ్డితోనే మీరు అనేది.
కాబట్టి సరే ఆయన అట్లా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆయనకి అది అచ్చొచ్చిన కాలమేమో అర్ధరాత్రి అంటే రాత్రి పూటలు. కాబట్టి ఆయన ఏమనుకున్నాడు, ఇప్పుడు మీరు అన్నట్టు బాలినేని శ్రీనివాసరెడ్డిని లేపారు, సంతకం పెట్టమన్నారు, పెట్టలేదని ఆయన చెబుతున్నాడు. సరే, ఏవైనా సరే ఒప్పందాలు అయితే కుదిరినాయి. దానికి బాధ్యులు ఎవరు? అప్పుడున్నటువంటి సిఎస్, నిర్వహణ చేసినటువంటి శ్రీకాంత్, దానికి సహకరించినటువంటి భాస్కర్, వీళ్ళు ముగ్గురు కదా. మరి ఆ ఇప్పుడు ఆ ఏకేవి భాస్కర్ అనే వ్యక్తి ఈ ఒప్పందాలు అయిపోయిన తర్వాత ఈ పవర్ గ్రిడ్కి, ఏపీ పవర్ గ్రిడ్స్కి వెళ్ళి పనిచేస్తున్నాడు కదా.
అతను డైరెక్టర్గా దాంట్లో నియమించారు కదా, వీళ్ళే నియమించారు కదా. మరి నియమించినప్పుడు మిగిలిన డైరెక్టర్లందరినీ అభియోగాలు వచ్చిన తర్వాత రాజీనామా చేయమన్నారు. ఇప్పుడు వరకు అతను ఎందుకు దాంట్లోనే కొనసాగుతా ఉన్నాడు? ఎందుకు కొనసాగుతా ఉన్నాడు? ఎవరు రక్షిస్తున్నారు? ఎవరు అక్కడే అట్టు పెట్టారు?
ఇప్పుడు చాలా మంది ప్రజల బాధ అదే సార్. ఇప్పుడు ఏంటంటే సరే ఈ అధికారులు, వీళ్ళ సస్పెండ్లు, వీళ్ళ బదిలీలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ నేరాలన్నిటికీ మూల కారకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మీద అమెరికా అభియోగాలు మోపగలుగుతుంది కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేయట్లేదు ఏంటా అని.
చెయ్యరు, చెయ్యరు. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే ఈరోజు రాజ్యసభలో దీని గురించి ప్రస్తావించొద్దని చెప్పిన సభాపతి కూడా అన్నారని చెప్పిన వార్తలు బయటకు వస్తున్నాయి. అంటే ఒకసారి ఆలోచించుకోండి, ఇక్కడ ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డిని అలాగే ఆదానీని వెనకమాలుండి ప్రోత్సహించింది అంటే మిగిలిన వాళ్ళకు కొంచెం కష్టంగా ఉండొచ్చు, ఈరోజు కూటమిలో ఉన్నారు కాబట్టి ప్రోత్సహించింది, కాపాడింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన పక్కన షర్మిల చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇప్పుడు కూడా అదే మాటలు చెప్తా ఉంది ఆమె. దానికి సమాధానం ఎవరు చెప్పాలా? కాబట్టి వాళ్ళ అనుమానాలన్నీ నిజమేమనే అభిప్రాయం ప్రజలకి ఉంది. ఇప్పుడు వీళ్ళ చర్యల ద్వారా అది నిజమని చెప్తారా, లేకపోతే ఇది భారతదేశ ప్రతిష్ట మంట కలిపే విధంగా ఉంది కాబట్టి దీని మీద చర్యలు ఉపక్రమిస్తారా అంటే ఎక్కువ శాతం ఉపక్రమించరని చెప్పి ప్రజలు చెప్పుకునే స్థాయికి ఈరోజు ప్రజల యొక్క ఆలోచనలకి పాలకులు ఉన్నారు, పాలకులు ఉన్నారు నిస్సందేహంగా. కానీ ఇప్పుడు ఈ కూటమికి మంచి అవకాశం కదా ఇది.
అవును.
మీ చేతికి మట్టి అంటదు. ఆల్రెడీ పయ్యావుల కేశవ్ గారు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది.
అవును.
దాని గురించి నారాయణ గారు, కేశవ్ గారు ఇద్దరు కూడా న్యాయస్థానాలకు వెళ్ళారు.
అవును
దీన్ని ఈ ఈ అధికారులు మీరు విచారించండి, ఏ విషయాలు బయటకు వస్తాయో తెలుస్తాయి కదా,
అవును.
దోషులు దోషులు ఎవరో తెలిపోతుంది కదా.
ఇప్పుడు ఇంతకీ జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదు అవుతుందా లేదా? కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుందా లేదా పాత విద్యుత్ స్కాముల మీద?
అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. అందు అందుకే నేను అందిపుచ్చిన అవకాశం ఇది కూటమి ప్రభుత్వానికి, అలాగే మోడీ గారికి కూడా. ఎందుకంటే అభియోగాలు ఉన్నాయి కాబట్టి మోడీ గారు వాళ్ళిద్దరిని రక్షిస్తున్నారనే అభిప్రాయం ఉంది కాబట్టి ఈరోజు నిస్సందేహంగా అది భారతదేశానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి, ఈ పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం కాబట్టి నేను దాన్ని క్షమించను, భారతదేశానికి గౌరవాన్ని పెంచుతున్నాను, భారతదేశం ప్రపంచంలో మళ్ళీ అతీతమైన శక్తిగా ఎదగడానికి నేను తోడ్పడుతున్నానని చెప్పుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నిస్సందేహంగా దీని మీద చర్యలు తీసుకోకపోతే దోషులు వాళ్ళే అవుతారు.
సార్, ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి వద్దు అని క్లియర్ కట్గా తీర్పిచ్చారు. జగన్ జగన్మోహన్ రెడ్డి ఉంటే రాష్ట్రం అమ్ముకోవాల్సి వచ్చింది, రాష్ట్రం ఇబ్బంది పడుతుంది, యువతకి లైఫ్ లేకుండా పోతుందని ఇచ్చారు. సరే, ప్రజలు అంతవరకే చేయగలరు పాపం. కానీ చట్టాలు, ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డిని పాత చేసిన తప్పు నుంచి శిక్షించేసి అవసరమైతే డబ్బులు రికవరీ చేసి మరో ప్రజల ఖజానాన్ని రక్షించడానికి చర్యలు తీసుకోవాలి. కానీ ఆ ప్రయత్నం జరుగుతుందా? ప్రజల ప్రయత్నం ప్రజలు అయిపోయింది. ఇక ఈ ప్రభుత్వాల పని ఏంటి అనేది.
ప్రభుత్వాలపై మీరు చెప్పినట్టు కనుక వచ్చిన అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు అవినీతి చేసిన వాళ్ళ అధికారుల మీద కావచ్చు, రాజకీయ నాయకుల మీద కావచ్చు, మీరు అన్నట్టు రికవ రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం అది జరిగినవన్నీ వాళ్ళు ఏదైతే తప్పులు చేస్తారో, ఏదైతే దోచులు దోచుకుంటారో ఆస్తుల్ని, లేకపోతే ఈ వ్యవస్థలను అడ్డం పెట్టుకుని వాళ్ళు ఏదైతే సంపాదిస్తారో వాటన్నిటిని కనుక స్వాధీనం చేసుకుంటే ఇప్పుడు ఈ ఉదంతాలు ఉండవు. ప్రోత్సహిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి మీరు. అధికారంలోకి వచ్చిన వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు.
తండ్రి అధికారంలో ఉన్నప్పుడేమో తండ్రి అధికారం ఉన్నప్పుడేమో నలభై మూడు వేల కోట్లు, స్వయంగా తన అధికారంలోకి వచ్చినప్పుడేమో
తండ్రి అధికారం ఉండగా లక్ష కోట్లు పైన అయితే నలభై మూడు వేల కోట్లు మాత్రమే గుర్తించింది.
అదేలేండి సరే, గుర్తించిన వరకు నేను చెప్తున్నా సరే, తర్వాత దేవుడు ఎరగండి, గుర్తించిన నలభై మూడు వేల కోట్ల రూపాయలు రెండు వేల పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దాదాపు పదమూడు సంవత్సరాలు అవుతుంది.
ఎన్నాళ్ళు అవుతుంది? ఇప్పుడు ఎంత, ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇంకో ముప్పై సంవత్సరాలు అయితే ఏమైంది? ఏం చేస్తారు అతన్ని? ఏం చేయగలరు వీళ్ళు? నేను అడుగుతున్నాను, ఏం చేయగలరు వీళ్ళు?
అరే రేపు పొద్దున ఇంకొకటి జగన్మోహన్ రోడ్ రోల్ మోడల్ తీసుకుంటే
ఏమీ చేయలేరు. కావాలనే కదా వాళ్ళు ఇట్లా చేస్తుంది. ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది తయారైతేనే కదా వాళ్ళకు ఉపయోగం. అలానే జరుగుతుంది కదా. వ్యవస్థ ప్రక్షాళన చేయాలని కానీ, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కానీ, ఇలాంటి అవినీతి చేసే వాళ్ళని కానీ, హంతకులను కానీ కఠినంగా శిక్షించాలని కానీ, రాజకీయంలో ఉన్న వాళ్ళని రక్షించాలనుకుంటున్నారు తప్ప శిక్షించాలని ఎవరు భావించట్లేదు కదా. ఎంతమంది శిక్షలు పడ్డాయి? అందుకే మీకు ముందు ఉదాహరించాను. ఈ రోజు అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళ ఆస్తిపాస్తు వివరాలు బయటికి తీయండి. మా ఉద్యోగం వచ్చే వాళ్ళు మొట్టమొదటి ఉద్యోగంలో ఎప్పుడు వచ్చారు, ఈ రోజు వాళ్ళ ఆస్తిపాస్తులు ఏంటి, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, వాళ్ళ కుటుంబంలో ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ రోజు పరిస్థితి ఏంటంటే బేరీజ్ వేయండి. ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి, ఏం సంపాదించారని, ఏ వ్యాపారాలు చేశారని చెప్పని, ఎంత ప్రభుత్వానికి ఆదాయ పన్ను కట్టారని, ఆదాయ పన్ను కడితే కదా మిగిలి ఉండాల్సింది. మరి ఇవన్నీ లెక్కలు చూసుకుంటా ఉంటే మరి వాళ్ళ మీద ఎవరు విచారణ చేస్తున్నారు? విచారణ చట్టాలను తయారు చేయాల్సిన వాళ్ళే చట్టంలో ఉన్న లొసుగులను అర్థం చేసుకొని ఈ రోజు వాళ్ళు వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఉపక్రమిస్తా ఉంటే ఎవరు వాళ్ళ మీద చర్యలు తీసుకునేది?
సార్ మీరు ఒక తెలుగు వాళ్ళు, ఎండాకాలం నుంచి రాజకీయాలు చూస్తున్నారు,
అదే పంతొమ్మిది వందల ఎనభై నుంచి నాకు క్షుణ్ణంగా తెలుసు.
సుందరయ్య గారిని చూస్తుంటారు మీరు మీ కళతో, సరే ఎన్టీఆర్ గారిని చూస్తుంటారు మీరు, ఇప్పుడు లేరు.
లేరుగా అండి, లేరుగా.
తర్వాత వెంకయ్య నాయుడు గారినో లేదా Chandrababu నాయుడు గారినో లేదా ఇతర చాలామంది పెద్ద పెద్దలను చూసుంటారు. కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి చూస్తే ఏమనిపిస్తుంది మీకు? అదే తెలుగువాడిగా, ఎందుకంటే వీళ్ళంతా తెలుగు జాతి ఖ్యాతిని పెంచిన వాళ్ళ పేరు చెప్తున్నాను మీకు నేను. అదే తెలుగు జాతి మీద కేసు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి గురించి వినాలంటే ఎట్ట అనిపిస్తుంది మీకు?
అసహ్యం వేస్తుంది, అసహ్యం వేస్తుంది. రాజకీయ నాయకులంటే ఏవగింపు కలుగుతూ ఉంది, అతని మీద అసహ్యం వేస్తుంది, అందులో సమస్య లేదు.
తెలుగు వారంటే ఒక మంచి పేరు కదా సార్ ప్రపంచవ్యాప్తంగా.
ఇప్పుడు తెలుగు జాతిని తెలుగు వారు ఒకళ్ళు ఉన్నారని చెప్పని ప్రపంచానికి చాటిన వ్యక్తి విశ్వవిఖ్యాత నటసార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు.
అవును
తెలుగు వారిలో ఇంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయని చెప్పని ప్రపంచానికి పరిచయం చేసి ఆంధ్ర రాష్ట్ర పటాన్ని ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తి నారా Chandrababu నాయుడు గారు.
అవును
అలాగే గతంలో చేసిన ముఖ్యమంత్రులు ఉన్నారు, మీరు చెప్పిన పెద్దవాళ్లే కాకుండా ముఖ్యమంత్రులు కూడా ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఎంతో కొంత చేశారు,
అవును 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 పార్టీలకు అతీతంగా చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు.
చాలా మంది చేశారు.
అవును
కానీ ఐదు సంవత్సరాల అధికారంలో అంటే ఇది ఎక్కువగా నేను నా ఉద్దేశం ప్రకారం చాలా మందికి బాధ అయితే కలగవచ్చు, కానీ ప్రజలదే తప్పు. తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం వాళ్ళు గుర్తించేసి ఈరోజు పదహారు నెలలు కారాగారంలో ఉన్న వ్యక్తిని ప్రతిపక్ష నేతగా ముఖ్యమంత్రిగా చేస్తే ఇంతకంటే గొప్పగా ఎలా చేస్తాడు?
ముఖ్యమంత్రి అవును వాళ్ళు రిలీజ్ అయ్యారు సార్, వాళ్ళు రిలీజ్ అయ్యారు. ఇప్పుడు ప్రభుత్వాల పరిస్థితి ఏంటి అనేది నా బాధ.
రిలే వాళ్ళు రిలీజ్ అయిన దానికి వాళ్ళ అభిప్రాయానికి వీళ్ళు కనుక గౌరవించేసి ముందుకు తీసుకెళ్లేదనుకోండి, రేపు ఎలా కూడా అదే గతి పడుతుంది.
Okay, thank you sir, thank you so much.